కార్తీక మాసంలో దీపం వెలిగిస్తున్నారా? ఆగండి, మీరు కరెక్ట్ టైంకే వెలిగిస్తున్నారా? మీరు పొరపాటున ఈ యొక్క తప్పుడు సమయంలో దీపం వెలిగిస్తే మీ పూజా ఫలం దక్కదు సరికదా, దరిద్రం చుట్టుకునే ప్రమాదం ఉంది. ఇంతకీ ఆ సమయం ఏది? లక్షల మంది భక్తులు తెలియక చేస్తున్న పొరపాటు ఇదే. కార్తీక మాసం అంటే సాక్షాత్తు ఆ శివ కేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ నెలలో మీరు వెలిగించే ఒక్క దీపం మీ గత జన్మ పాపాలను కూడా దహించి వేస్తోంది. కానీ అది సరైన ముహూర్తంలో వెలిగించినప్పుడే శాస్త్రం ప్రకారం కార్తీక దీపం వెలిగించడానికి అత్యంత శక్తివంతమైన సమయం బ్రహ్మ ముహూర్తం. సుమారు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల మధ్య. ఈ సమయంలో దేవతలందరూ భూ సంచారంలో ఉంటారు. ఆ సమయంలో మనం దీపం వెలిగించి మన కోరికను కోరుకుంటే అది నేరుగా భగవంతుడికి చేరి తథాస్తు అంటారు. ఒకవేళ ఉదయం అస్సలు కుదరని వారు సాయంత్రం సంధ్యా సమయంలో దీపం వెలిగించాలి. సూర్యాస్తమయం అవుతున్న ఆ క్షణంలో ఇంట్లో తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. మీ ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు ఆ దీపపు వెలుగులో బూడిదైపోతాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.